Hi everyone, this is Uday Kumar and welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో Bigg Boss ఒపీనియన్ అంటే విలేజ్లో Bigg Boss ఒపీనియన్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇది మన సెకండ్ వీడియో. ఇందులో కూడా హోస్ట్ వచ్చేసి ప్రశాంత్ ఉన్నాడు. అతను ఎప్పటిలాగానే హోస్ట్గా ఉంటాడు. విలేజ్లో Bigg Boss గురించి పబ్లిక్ ఒపీనియన్ ఏ విధంగా ఉంది, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరికి ఎక్కువ ఓటింగ్ ఉంది, అసలు జనాలకు Bigg Boss మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా, ఇది మన మెయిన్ కాన్సెప్ట్. దాని గురించి ఈరోజు మన ఊర్లోకి వెళ్తున్నాం. మొన్న జస్ట్ ఒక ఫైవ్ మెంబర్స్ వరకే చూసాం. ఈరోజు చాలామందిని అడగడం జరుగుతుంది. వాళ్ళ ఒపీనియన్ అందరు కూడా తెలుసుకుందాం మనం. కాబట్టి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అలా చేసినట్టయితే నేను ముందు ముందు అప్లోడ్ చేయబోయే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఊరికే చూడకండి, ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Bigg Boss సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మనం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాం. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం లేట్ చేయకుండా ఇక ఊర్లోకి వెళ్ళి జనాల ఒపీనియన్ ఏందో మనం తెలుసుకుందాం.
Hi bro. Hi bro. Name ఏంటి బ్రో?
సునీల్.
సునీల్. Bigg Boss చూస్తారా డైలీ?
డైలీ చూస్తాను.
చూస్తారా?
చూస్తాను.
ఎందులో ఎవరంటే ఇష్టం మీకు?
అఖిల్.
అఖిల. ఎందుకని?
Is very genuine person, very talented.
Okay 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 thank you. Vote చేస్తున్నారా డైలీ?
Daily చేస్తాను, డైలీ చేస్తాను.
డైలీ చేస్తున్నారా? ఎవరికి ఎక్కువ సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నా?
ఓ అఖిల్కే చేస్తాను.
అఖిల్. Thank you bro.
Thank you, thank you.
Okay, thank you. Hi bro, name bro?
Hi Ravi.
Ravi.
హ్మ్.
చూస్తారా Bigg Boss?
చూస్తామండి.
ఎవరు ఎవరంటే ఇష్టం మీకు బాగా?
అఖిల్.
అఖిల్. ఎందుకని?
Good character, genuine person, okay, behaviour good ఉంటుంది.
okay ఓకే, అందువల్ల చేస్తున్నారా?
అవును.
ఎక్కువ మీరు ఆయనకే సపోర్ట్ చేస్తారా?
అవునండి.
ఇంకెవరైనా ఉన్నారా బిగ్ బాస్లో?
ప్రస్తుతం అయితే ఆయనకి.
Okay
హ్మ్. ఇక వేరే వాళ్ళంటే చెప్పలేము.
okay, thank you bro. Thank you Prashanth bro.
Thank you. ఏం పేరు? Okay, thank you.
Thank you. Hi bro, Name ఏంటి?
Hi bro. Yakub bro.
నాకు ఏం చేస్తారండి?
B Tech complete.
Okay, మీరు Bigg Boss చూస్తారా?
చూస్తా డైలీ.
చూస్తారా? ఎవరు మీకు అందులో ఇంట్రెస్ట్ ఎవరు?
నాకు అఖిల్ అంటే ఇష్టం అండి.
ఎందుకని?
అంటే వాడు జెన్యున్గా ఆడతాడు, వాడి యాటిట్యూడ్ బాగుంటుంది, గేమ్స్ బాగా ప్లే చేస్తాడు.
ఓకే ఓకే, మీరు అందులో ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల ఉన్నారా? అంటే ఇష్టం లేకపోవడం కానీ ఎవరైనా?
ఇష్టం లేకపోవడం అంటే అభిజిత్ అంటే ఇష్టం ఉండదు కొంచెం.
ఎందుకని మీకు ఎందుకని అతని మీద?
అంటే వాడు కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తాడు, సీరియస్ తీసుకుంటాడు అన్నీ, అందుకే.
ఓకే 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 తమ్ముడు, మీరు చూస్తారా Bigg Boss? సార్ ఎవరంటే ఇష్టం మీకు?
చూస్తాం. అఖిల్.
అఖిలేనా? ఓకే, ఓట్లు వేస్తున్నావు daily? Daily, very good, thank you. ఓకేనా? Okay okay bro.
Thank you bro.
Okay bye. Hi bro, Name ఏంటి bro?
Hi bro. Umesh.
Umesh.
హ్మ్.
Okay, Bigg Boss చూస్తారా మీరు?
ఆ! చూస్తామండి.
చూస్తారా? ఓకే, అందులో ఎవరంటే ఇష్టం మీకు?
మాకు సోహెల్ అంటే ఇష్టమండి బాగా.
సోహెల్ అంటే ఇష్టం.
హ్మ్.
ఎందుకని?
ఎందుకంటే అతను జెన్యూన్‌గా ఉంటాడు. గేమ్స్ బాగా ఆడతాడు. హ్యాండ్సమ్‌గా ఉంటాడు.
ఓకే okay, thank you bro.
అందువల్ల అతన్ని లైక్ చేస్తాం ఎక్కువ. Thank you అండి. ఓకే అండి.
Okay, votes చేస్తున్నారా ఊర్లో?
ఆ! చేస్తున్నామండి.
Okay, thank you bro.
Thank you.
Okay, hi అమ్మా, మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. Bigg Boss చూస్తారా అమ్మా?
చూస్తాం.
చూస్తారా? మీకు అందులో ఎవరంటే ఇష్టం?
గంగమ్మ.
గంగమ్మ. ఎందుకని?
మాకు ఆమె ఇష్టం వచ్చింది చూస్తున్నాం.
అవునా, మరి ఆమె వెళ్ళిపోయింది కదా,
మరి మాకు బాధగా ఉంది కదా, మళ్ళీ ఆమె కావాలి మాకు.
అంతేనా? ఓకే, సో మన Bigg Boss ఏమంటారో కనుక్కుందాం, మనకు చూద్దాం.
సరే, ఓకే.
ఓకే అమ్మా, ఓకే, thank you. Hi అమ్మా, మీ పేరు?
రంగమ్మ.
రంగమ్మ. మీరు Bigg Boss చూస్తారా అండి?
చూస్తాం.
చూస్తారా? అందులో ఎవరంటే ఇష్టం మీకు?
గంగమ్మ అంటే ఇష్టం.
గంగమ్మ. మరి గంగమ్మ వెళ్ళిపోయింది కదా?
ఆమె లేకుంటే బాగాలేదు.
అవునా, ఎందుకని?
ఆమె ఉంటే బాగుంటుంది, ఆమె మంచిగా మాట్లాడుతుంది.
ఓహో అవునా. ఇంకెవరైనా ఆమె వెళ్ళింది కదా, ఇప్పుడు ఏమైనా ఇష్టపడుతున్నారా?
మా పిల్లలు కూడా ఇష్టపడుతారు.
ఓకే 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 అమ్మ, thank you. Oats వేస్తున్నారా మరి? ఓకే, thank you అమ్మ. హాయ్ అన్న.
హాయ్.
హాయ్, మీ పేరేం పేరు అన్న?
జనార్దన్.
జనార్దన. ఓకే, మీరు Bigg Boss చూస్తారా అన్న? చూస్తారా? మీకు ఎవరంటే ఇష్టం అందులో?
అఖిల్.
అఖిల్ అంటే ఇష్టమా? ఎందుకని?
బాగా ఆడతాడు, మంచిగా ఉంటాడు అందరితో.
అవునా, ఓకే. ఓట్స్ వేస్తున్నారా మరి? ఓట్లు ఓట్లు ఓటింగ్ వేస్తున్నారా? ఓకే, thank you అన్న, thank you, bye. Okay అన్న, ఇంకా ఎవరు ఉన్నారో వెళ్ళి మనం చూసేద్దాం, ఇంకెంతమంది అడుగుదాం. ఓకే, హాయ్ అన్న. హాయ్ అన్న, మీ పేరేం పేరు?
ఉపేందర్.
ఉపేందర్. మీరు Bigg Boss చూస్తున్నారా? డైలీ ఫాలో అవుతున్నారా? ఎవరంటే మీకు ఇష్టం అందులో? అఖిల్ అంటే ఇష్టమా? ఎందుకని?
బాగా లైఫ్ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఓకే, మంచిగా ఉంటాడనా?
మంచిగా.
అందులో ఇంకెవరైనా ఇష్టం లేరా మీకు?
అంత ఇష్టం అందరూ ఓకే.
ఓకేనా? ఓకే అన్న, thank you, thank you, bye అండి. బాయ్. హాయ్ అన్న, మీ పేరు? బాగున్నావా? మీరు Bigg Boss చూస్తారా అన్న? చూస్తారా? అందులో ఎవరంటే ఇష్టం మీకు? మహేష్ సింగ్. ఓకే, ఎందుకని?
ఆయన బాగా పర్ఫార్మ్ చేస్తారు కాబట్టి.
అవునా, ఓకే. ఓట్స్ వేస్తున్నారా మరి? వేస్తున్నారా? ఓకే, thank you అన్న. Okay, bye. Okay, hi అన్న.
హాయ్.
మీ పేరు?
ఉపేందర్.
ఉపేందరా. మీరు Bigg Boss చూస్తారా అన్న?
చూస్తాను.
చూస్తారా? అందులో ఎవరంటే ఇష్టం మీకు?
సోహెల్.
సోహెల్ ఇష్టం, ఎందుకన్నా?
బాగా చేస్తున్నాడు.
ఓకే అన్న, ఓటి ఓటింగ్ వేస్తున్నారా? Okay, thank you. Okay, thank you.
Okay.
Hi అండి, మీ పేరు?
హాయ్. రామ్మోహన్ రావు.
రామ్మోహన్ రావు. ఏం చేస్తారు మరి? Bigg Boss చూస్తారా?
Bigg Boss చూస్తాం.
చూస్తారా? మీకు అందరూ ఎవరంటే ఇష్టం?
ఇక్కడ నాగార్జున అంటే బాగా ఫేమస్.
బాగా నాగార్జున అంటే ఇష్టం. మీకు అందులో ఎవరు ఇష్టం లేదా?
ఇష్టం ఉంది. వాళ్ళు చేసే జోక్స్, వాళ్ళు చేసే ఫలితాలు మొత్తం కూడా చాలా బాగున్నాయి. చూస్తుంటే చూడబుద్ధి అవుతుంటది.
ఓకే, మీకు నాగార్జున అంటే ఇష్టం అందుకే?
నాగార్జున అంటే ఇష్టం.
Okay okay, thank you, thank you అండి. ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.
Okay.